Hi friends, welcome back to my channel Mahua magic laddu. ఈరోజు మీ ముందుకు ఒక హెల్దీ ఫుడ్ను చెప్దామని వచ్చాను. హెల్దీ ఫుడ్ అంటే ఇది ఎవరికి అంటే బాలింతలకండి. డెలివరీ అయిన తర్వాత తీసుకునే ఫుడ్. ఈ ఫుడ్ నాకు మా అమ్మమ్మ నాకు చేసి పెట్టింది. నేను రిజల్ట్ కూడా చూశాను. అందుకే ఇంత నమ్మకంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. తల్లిపాలు అనేవి చాలా బేబీకి ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే తల్లిపాలు తాగడం వల్ల బేబీ చాలా హెల్దీగా ఉంటాడు. ఎందుకంటే ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి. అందుకోసం అని చెప్పేసి పాలు పడడానికి ఈ ఫుడ్ ఆ ఫుడ్ ఇది తినాలి అది తినాలని చెప్తారు. అందులో మెయిన్ అండి ఇది. ఈ ఫుడ్ ఏంటి అంటే ఎండుమిర్చి ఉంటుంది కదా, ఆ ఎండుమిర్చిని ఆయిల్లో మంచి రంగొచ్చే వరకు వేంపి పక్కన తీసుకొని, పక్కన అంటే రోట్లో వేసుకొని దాంట్లోనే కొన్ని వెల్లుల్లి క్వాంటిటీ ఎక్కువ అండి. ఆ వెల్లుల్లి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచి మెత్తగా నూరుకోవాలండి. ఆ నూరిన కారంని వేడివేడి అన్నంలో కొంచెం కారం కొంచెం ఆయిల్ వేసి తినడం వల్ల మీకు చాలా పాలు పడతాయి. ఎందుకంటే నేను రిజల్ట్ చూశాను. తర్వాత ఆ కారంతో తినడం వల్ల పిల్లలకి పాలిస్తే కడుపులో మండుతుందంటారు. అందుకోసం అని చెప్పేసి కారంతో తిన్న తర్వాత కొంచెం వైట్ రైస్లో కొన్ని పాలు పోసుకొని తినండి. తినడం వల్ల పిల్లలకి కడుపులో మంట అలాంటిది ఏమి ఉండదు. ఖచ్చితంగా ఇది మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ ఫుడ్ని సజెస్ట్ చేయండి. ఎందుకంటే పిల్లలకి తల్లిపాలు అనేది చాలా ముఖ్యం కాబట్టి. ఇది నాకు మా అమ్మమ్మ చేసి నాకు పెట్టి నా బేబీ హెల్తీ ఉండడానికి కూడా కారణం కాబట్టి మా అమ్మమ్మకి మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.